శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒకరోజు నారద మునీంద్రుల వారు నారాయణ నారాయణ అని జపిస్తూ వైకుంఠానికి వెళతారు. నారద మునీంద్రుల వారిని చూడగానే శ్రీ మహావిష్ణువు ఇంకా లక్ష్మీ అమ్మవారు నవ్వుతూ అంటున్నారు, స్వామి, ఏ కారణంగా మీరు వైకుంఠానికి వచ్చారు అని. అప్పుడు నారద మునీంద్రుల వారు శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి ప్రణామములు తెలిపి, నా మనసులో ఒక్క ప్రశ్న ఉంది, ఆ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పమని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తున్నారు, నీ సంశయాన్ని తొలగించినట్లయితే నేను చాలా సంతోషిస్తాను. అప్పుడు నారద మునీంద్రుల వారు అడుగుతున్నారు, ఎవరైతే మనుషులు మరణించిన తరువాత తులసి ఆకుల రసాన్ని వారి నోట్లో వేయడం వలన, దానితో పాటు రోజు తులసి మొక్కకు నీటిని పొయ్యడం వలన అసలు ఏం జరుగుతుంది? ఆ మనుషులకు ఎటువంటి ఫలాలు లభిస్తాయి? అప్పుడు శ్రీ మహావిష్ణువు అంటున్నారు, నారద, నువ్వు ఏదైతే ప్రశ్నలను అడిగావో ఆ ప్రశ్న సమస్తమైన మానవజాతి కళ్యాణము కోసము అత్యంత ఉపయోగకరమైనది. ఎవరైతే మనుషులు తులసి ఆకుల రసాన్ని సేవిస్తారో వారు సౌభాగ్యశాలులు అవుతారు. ఆ వ్యక్తికున్న సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి, వారికి ముక్తి కలుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అంటున్నారు, తులసి మొక్కకు సంబంధించిన ఒక పవిత్రమైన కథను వినిపిస్తాను, మీరు ఈ కథను ధ్యాస పెట్టి వినండి అని చెప్పేసరికి అప్పుడు నారద మునీంద్రుల వారు అంటున్నారు, నేను ఈ కథని పూర్తి ధ్యాస పెట్టి వింటాను. లోక కళ్యాణం కోసము ఈ కథను నేను భూలోకం అంతా కూడా ప్రచారం చేస్తాను అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు కథని ప్రారంభించారు. గంగానది ఒడ్డున ఒక కుటుంబం నివసిస్తూ ఉంది. అక్కడ ఏడుగురు అన్నలు తన సోదరితో కలిసి నివసిస్తూ ఉన్నారు. వారి తల్లిదండ్రులు ఏదో ఒక అనారోగ్యం కారణంగా మరణించారు. వాళ్ళ సోదరి చాలా చిన్నది. తను శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తురాలు. తను ప్రతిరోజు కూడా ఉదయాన్నే తులసి మొక్కకు నీటిని పోసేది, ప్రతి నిత్యము కూడా పూజలు చేస్తూ ఉండేది. ఏడుగురు అన్నలు కూడా ప్రతిరోజు కూడా అడవికి వేటకు వెళ్ళి వేటాడేవారు. వారు వేటలో ఏం లభిస్తే వాటినే ఇంటికి తీసుకుని వచ్చేవారు. ఇంటికి తీసుకుని వచ్చి వాటిని వండి తింటూ ఉండేవారు. వారి నిత్య కార్యక్రమము ఆ విధంగా ఉండేది. సోదరి ఇంట్లో పనులను చేసుకుంటూ అన్నలకు సేవ చేస్తూ ఉండేది. తను ప్రతిరోజు కూడా అన్నలకు భోజనాన్ని వండి పెట్టేది. ఒకరోజు చేపలను కోస్తూ ఉండగా తన వేలు తెగిపోయింది. తన చేతి నుండి చాలా రక్తం కారిపోతుంది. తను చాలా ప్రయత్నాలను చేసింది, కానీ ఆ రక్తం ఆగలేదు. తను తన వేలిని ఏదైనా బట్టతో కడదామా అనుకుంది, కానీ అన్నలు ఆ బట్టను చూసినట్లయితే బాధపడతారు అనుకుంది. అందువలన తను తన రక్తాన్ని ఆ చేపల కూరలోనే వేసి వండేసింది. రాత్రి అయ్యేసరికి సోదరులు అందరూ కూడా భోజనానికి వచ్చారు. తను భోజనాన్ని వడ్డించింది. సోదరులు అందరూ కూడా ఆ కూరను తిన్నారు. సోదరి తన వేలు కనిపించకుండా జాగ్రత్త పడింది. అందరూ కూడా భోజనాన్ని చేశారు. అందరికన్నా పెద్ద అన్న తన చెల్లెల్ని అడుగుతున్నాడు, ఈ రోజు నువ్వు భోజనంలో ఏం కలిపావు? ఈ రోజున భోజనం చాలా రుచిగా ఉంది. కానీ ఆమె ఏమీ మాట్లాడలేదు. మొత్తం అన్నలు అందరూ కూడా చాలాసార్లు అడిగినా కూడా తను ఏమీ మాట్లాడలేదు. మరుసటి రోజు భోజనం మామూలుగానే ఉంది. అప్పుడు పెద్ద అన్నగారు అడుగుతున్నాడు, నా మీద ఒట్టు, నువ్వు నిన్న భోజనంలో ఏం కలిపావో చెప్పమని అడిగాడు. ఇక సోదరి ఏం చేస్తోంది? తను జరిగిన విషయాన్ని అంతా కూడా చెప్పింది. తన రక్తాన్ని కలిపాను అని చెప్పింది. వెంటనే ఆ పెద్ద అన్న మనసులో ఒక చెడు ఆలోచన వచ్చింది. మనం ఎందుకు మన సోదరిని చంపి తినకూడదు? ఎందుకంటే తన రక్తపు చుక్కలే ఇంత రుచిగా ఉన్నాయి. ఇక తనని భోజనంగా చేసి తింటే ఇంకెంత బాగుంటుందో, తన మాంసం ఇంకెంత రుచిగా ఉంటుందో, ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడు. మరుసటి రోజు తనకి వచ్చిన ఈ కుట్ర ఆలోచనని మిగిలిన సోదరులందరికీ కూడా చెప్పాడు. అందరికన్నా చిన్నవాడు తప్ప మిగిలిన వారు అందరూ కూడా దానికి ఒప్పుకుంటారు. పెద్ద అన్న తన సోదరుని హత్య చేయడానికి వ్యూహాన్ని పన్నాడు. మరుసటి రోజు మొత్తం అన్నలు అందరూ కలిపి, మీకు వివాహం చేయడానికి మంచి వరుణ్ణి చూసాము, మనం ఊరు వెళ్ళాలి అని చెప్పి ఆమెను నమ్మిస్తారు. వాళ్ళు అందరూ కలిసి సోదరితో కలిసి ప్రయాణమయ్యారు. దారిలో ఒక చిన్న గుహలోనికి తీసుకుని వెళ్ళి తనని తాడుతో కట్టేశారు. ఆమెపై బాణాలు వేయడం ప్రారంభించారు. అప్పుడు ఆ స్త్రీ మనసులో ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ చెప్పింది, ప్రభు, ఇప్పుడు మీరే నన్ను రక్షించాలి అని. అప్పుడు ముందుగా పెద్ద సోదరుడు బాణాలను వేస్తాడు. ఎన్ని బాణాలు వేసినా కూడా ఆమె పక్క నుండే వెళ్ళిపోతూ ఉంటాయి. తనకి ఒక్క బాణం కూడా తగలలేదు. తర్వాత రెండవ సోదరుడు బాణాలను వేయడం ప్రారంభించాడు. ఎన్ని బాణాలు వేసినా అవి కూడా పక్క నుండే వెళ్ళిపోతూ ఉన్నాయి. చివరికి అందరూ బాణాలు వేసేసిన తర్వాత చిన్నవాడిని బాణాలు వేయమని చెప్పారు. తను బాణాలు వేయడానికి నిరాకరించేసరికి, నువ్వు కనుక బాణాలను వెయ్యకపోయినట్లయితే మేము ఇప్పుడే నీ ప్రాణాలను తీస్తాము అని చెప్పారు. అప్పుడు సోదరి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించింది, స్వామి, ఇప్పుడు మా చిన్న అన్నకు మీరు రక్షణగా ఉండండి, నా ప్రాణాలకు కాదు అని చెప్పింది. అప్పుడు చిన్న సోదరుడు బాణం వేసిన వెంటనే ఆమె గుండెలలో గుచ్చుకుంది. అప్పుడు మిగిలిన ఆరుగురు సోదరులు కూడా తన సోదరిని ముక్కలుగా కోసి వండుకున్నారు. తర్వాత అందరూ కూడా భోజనాన్ని పంచుకుని తిన్నారు.
చివరి వాడికి, చిన్న సోదరుడికి ఆమె తలను తినడానికి ఇచ్చారు. తను చాలా దుఃఖంలో ఉన్నాడు. మనసులో చాలా బాధపడుతూ ఉన్నాడు. తను తన బట్టలలో ఒక చేప ముక్కను దాచి ఉంచుకున్నాడు. తను ఆ చేప ముక్కలనే భోజనంలో కలుపుకుని తిన్నాడు. తను భోజనం చేసేటప్పుడు తన పళ్ళెం కింద ఒక చిన్న గుయ్యిని తీసి ఆ గోతిలో తన చెల్లెలు తలని, కొన్ని కాళ్ళు చేతుల ముక్కలను ఆ గోతిలో వేశాడు. ఆ తరువాత వాళ్ళందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆ తరువాత మరుసటి రోజు ఆ చిన్న సోదరుడు ఆ ప్రదేశానికి వచ్చి తన చెల్లెలు తలని ఎక్కడైతే పూడ్చిపెట్టాడో అక్కడ ఒక వెదురు మొక్కను నాటాడు. తను ఆ మొక్కకు ప్రతిరోజు కూడా నీళ్లు పోస్తూ ఉన్నాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక సాధువు ఆ వెదురు వృక్షం దగ్గరకు వచ్చి మలమూత్ర విసర్జన చేయడానికి వచ్చాడు. అప్పుడు అక్కడ నుండి ఒక గొంతు వినిపిస్తుంది. సాధు మహాత్మా, ఈ ప్రదేశంలో మీరు మలమూత్రాలను విసర్జించవద్దు అని. అప్పుడు ఆ సాధువు ఆశ్చర్యపోతాడు. తను ఏం చేస్తాడు అంటే ఆ వెదురు మొక్క దగ్గర నుండి ఒక చిన్న కర్రని విరుచుకుని తను తనతో ఉంచుకుంటాడు. దానితో తను ఒక మురళిని తయారు చేయించుకుంటాడు. ఆ సాధువు ఆ మురళిని ఎప్పుడు వాయించినా కూడా అందులో నుంచి ఒక సుందరమైన యువతి పాడుతున్నట్లుగా శబ్దం వస్తూ ఉంటుంది. ఆ సాధువు ఆ మురళిని వాయించుకుంటూనే తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ సాధువు అనుకోకుండా ఈమె పెద్ద అన్న ఇంటికే వచ్చాడు. తను వాళ్ళ గుమ్మం ముందు నుంచి మురళి ఊదుతూ ఉంటే అందులో నుంచి పాట రావడానికి బదులుగా ఆమె చెప్తుంది, ఈ దుష్టుడే నన్ను హత్య చేశాడు అని. ఆ మాట వినగానే ఇంట్లో నుండి పెద్ద అన్న పరిగెత్తుకుంటూ బయటకు వచ్చాడు. వెంటనే తను ఆ సాధువుని అక్కడ నుండి తరిమి కొట్టాడు. ఈ విధంగా సాధువు ఆ ఆరుగురు అన్నల ఇంటికి కూడా వెళతాడు. వాళ్ళందరూ కూడా సాధువుని అక్కడ నుండి తరిమేస్తారు. ఎందుకంటే వారి ప్రతి ఒక్కరి గుమ్మంలోనూ కూడా ఆ స్త్రీ అదే మాటను చెప్పింది. అప్పుడు సాధువుకి అర్థమైంది, ఈ మురళిలో ఏదైతే ఆత్మ ఉందో ఆ ఆత్మకి వీళ్ళకి ఏదో ఒక సంబంధం ఉంది అని. కానీ సాధువు ఎవరిని ఏమి చేయగలడు? తను ఏమీ చేయలేకపోయాడు. తను చివరికి ఏడవ సోదరుడి ఇంటికి వెళ్ళాడు. అప్పుడు మురళి చెప్తోంది, ఇది నా ప్రియమైన సోదరుడు ఇల్లు అని. అప్పుడు ఇంట్లో దుఃఖంలో కూర్చున్న సోదరుడికి తన సోదరి గొంతు వినగానే తను పరిగెత్తుకుంటూ ఇంట్లో నుండి బయటకు వచ్చాడు. తను చూసేసరికి ఒక సాధువు మురళిని తీసుకుని గుమ్మంలో నుంచుని ఉన్నాడు. అప్పుడు ఆ సాధువు ఆ సోదరుడితో చెప్తున్నాడు, ఈ శబ్దము ఈ మురళిలో నుండి వచ్చింది. ఆ సోదరుడు ఆ సాధువుని ఆ మురళిని తనకి ఇవ్వమని చాలా వినయంగా అడిగాడు. అప్పుడు ఆ సాధువు ఆ మురళిని ఏడవ సోదరికి ఇచ్చేస్తాడు. తను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు సోదరుడు తన సోదరి మాటలు వినిపించే మురళిని వాయించాడు. అప్పుడు సోదరి చెప్తోంది, నాకు తెలుసు నువ్వు నన్ను చాలా ప్రేమిస్తున్నావని. నా ముక్తి కోసం నువ్వు ప్రతిరోజు కూడా ఇంట్లో తులసి మొక్కకు నీటిని పోయి శ్రీ మహావిష్ణువుకి ప్రతిరోజు కూడా పూజలు చెయ్యి. సోదరు చెప్పిన మాటలు విని సోదరుడు ప్రతిరోజు కూడా తులసి మొక్కకు నీటిని పోసేవాడు. ఇంట్లో శ్రీ మహావిష్ణువుకి పూజ చేసేవాడు. ఒకరోజు ఆ ఏడవ సోదరుడు తులసి మొక్కకు నీటిని పోస్తూ ఉన్నాడు. మనసులోనే శ్రీమన్నారాయణుడి నామస్మరణ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ తులసి మొక్కలో నుండే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం అవ్వగానే ఆ సోదరుడు వెంటనే ఆయన పాదాల వద్దకు వచ్చాడు. స్వచ్ఛమైన మనసుతో శ్రీ మహావిష్ణువుని స్తుతించడం ప్రారంభించాడు. శ్రీ మహావిష్ణువు చెప్తున్నారు, తులసి ఆకుల రసాన్ని ఆ మురళిలో వేయమని చెప్పారు. అప్పుడు అతను శ్రీ మహావిష్ణువు నామస్మరణ చేస్తూ తులసి ఆకుల రసాన్ని ఆ మురళిలో వేశారు. శ్రీ మహావిష్ణువు కృప వలన ఆ స్త్రీకి పునర్జన్మ కలిగి మురళిలో నుండి స్త్రీ బయటకు వచ్చింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సోదరీ సోదరులు ఇద్దరికీ కూడా తులసి మొక్కకు సంబంధించిన జ్ఞానాన్ని ఇచ్చారు. ఆ జ్ఞానాన్ని ఇప్పుడు మీరు కూడా ధ్యాస పెట్టి వినండి. తులసి నా భార్య లక్ష్మీ స్వరూపమే. తులసి మొక్కకు రోజు నీటిని పోయడం వలన ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. సుఖ సంతోషాలు అనేవి ఆ ఇంట్లోనికి వస్తాయి. ధన లాభాలు కలుగుతాయి. ఇంట్లో తులసి మొక్కకు నీటిని పోసిన తర్వాత గంధాన్ని తులసి మొక్కకు బొట్టుగా పెట్టడము చాలా చాలా శుభప్రదము. తులసి మొక్కకు నీటిని పోయడానికి సరి అయిన సమయము సూర్యోదయం నుంచి 2-3 గంటల లోపే తులసి మొక్కకు నీటిని పోయాలి. తులసి మొక్కకు ఎప్పుడూ కూడా అవసరమైన మేరకు మాత్రమే నీటిని పోయాలి. తులసి మొక్కకు ఆదివారం రోజున నీటిని పోయకూడదు. సూర్యాస్తమయం అయిన తర్వాత తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించకూడదు. మంగళవారం రోజున తులసి మొక్కకు నీటిని పోయడం వలన లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా ప్రసన్నతను చెందుతారు. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు నీటిని పోయడం వలన జీవితంలో ఉన్న దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోతుంది. తరువాత శ్రీ మహావిష్ణువు చెప్తున్నారు, మృత్యువు తర్వాత విధిపూర్వకంగా అంతిమ సంస్కారాలను చేసే విధి ఉన్నది. దాని వలన వారి శరీరానికి ముక్తి లభిస్తుంది. దాని వలన వారు ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని ధరించగలుగుతారు. ఎవరైతే మోక్షాన్ని పొందుతారో వారికి ఉన్న సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి. మృత్యు సమయంలో నోట్లో గంగాజలాన్ని వేయాలి. దానికి కారణం ఏమిటి అంటే గంగాజలము ఎప్పుడూ కూడా పాడవదు. గంగాజలం యొక్క కొన్ని చుక్కలే మృత్యులోకానికి వెళుతున్న వ్యక్తికి మోక్ష ద్వారాలు అనేటువంటివి తెరిపిస్తాయి.
మృత్యు సమయంలో మనిషి నోట్లో గంగాజలాన్ని వేయడం వలన వారికి అనేకమైన శారీరక కష్టాల నుండి ముక్తి లభిస్తుంది, సునాయాసమైన మరణం లభిస్తుంది. మరణించే సమయంలో ఆ వ్యక్తి నోట్లో తులసి ఆకులను ఉంచినట్లయితే మరణించే వ్యక్తులకు శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు లభిస్తాయి. సంసారం యొక్క మోహమాయ నుండి వారికి ముక్తి లభిస్తుంది. దానితో పాటు శరీరంలోని మొత్తము కష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి. ఆత్మ సమస్త బంధాల నుండి కూడా ముక్తిని పొంది వెళ్ళిపోతుంది. తులసి పేరు వింటేనే యమలోకంలో శిక్షలు వేసి యమభటులు శాంతిస్తారు. యమ మార్గము తేలికవుతుంది, మోక్షం లభిస్తుంది. మోక్షం కోసమే తులసి ఆకుల రసము ఇంకా గంగాజలాన్ని చనిపోయే సమయంలో ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.